ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. నూట రెండవ కీర్తన పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏమిటంటే, నిరాకరింపక వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్నాడు. ఆ దినము దావీదు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడే ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పే గొప్ప మాట ఏంటంటే, నిరాకరింపక వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్నాడు. చాలామంది జీవితాల్లో కొద్దిసార్లు మన సమస్యల్ని, మన కష్టాల్ని, మన బాధల్ని మనుషులు చెప్పుకుంటాం. అలా ఈరోజు ఈ వాగ్దానం ఏంటంటగా నీ జీవితంలో కూడా అలా చెప్పుకొని ఉండొచ్చు, కానీ నిరాకరణ వచ్చి ఉండొచ్చు, వాళ్ళు సరిగా దాన్ని పట్టించుకోకపోవచ్చు. కానీ బైబిల్ చెప్తుంది, నేను ప్రకటించే యేసు ప్రభువారు నిరాకరించే దేవుడు కాదు. ఆయనకి మొర్రపెట్టుకున్నప్పుడు, ఆయన దగ్గర కన్నీరు పెట్టుకున్నప్పుడు, ఆయన అడిగినప్పుడు ఏది నిరాకరించక అద్భుతంగా వారి మాటల వైపు, వారి సమస్యల వైపు, ఆ ప్రార్థనల వైపు దేవుడు తిరిగి వాళ్ళకి సహాయం చేసే దేవుడు. వారే కాదండి, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నీకు సహాయం చేస్తానని చెప్తున్నాడు. నిన్ను కూడా నిరాకరింపక నీవు దేవుని దగ్గర ఏ ప్రార్థన చేస్తున్నావో నీ ప్రార్థనల వైపు తిరిగేవాడండి. బైబిల్లో మనం చూస్తే ఒక కుష్టి రోగి ఉంటాడు. అతన్ని ఎవ్వరు పట్టించుకోరు. ఊరు చివర ఒక కుష్టివారి పాలెంలాగా ఆ కుష్ఠరోగులు అందులో ఉండేవాళ్ళు. అందరూ వదిలేశారండి. వారి మాటలు, వారి మొరలు, వారి బాధలు, వారి సమస్యలు, వారి కలిగిన ఏవి కూడా పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ మీకు మాట చెప్తాను, అదేంటంటే అందరూ నిరాకరించిన అలాంటి వాళ్ళ దగ్గరికి ప్రభు వెళ్ళి వాళ్ళని, వాళ్ళ బాధను విని వారిని స్వస్థపరిచెను. ఆమేన్.
బైబిల్ చెప్తుంది. అవును, ఈరోజు మరి వదిలేసిన వాళ్ళు, నెట్టివేయబడిన వాళ్ళు వాళ్ళ జీవితంలో దేవుడు నిరాకరించట్లే. గుడ్డివారిని యేసు ప్రభు వారు నిరాకరించలే. వారి బాధని, వారి మొరని విని వారిని బాగు చేశాడు, వాళ్ళ కళ్ళని స్వస్థపరిచాడు. ఇలా మనం చూస్తే బైబిల్ గ్రంథంలో కొన్నిసార్లు శత్రుబలం బాగా ఉండొచ్చు, నీ బలం ఏం లేకుండా నిరాధారంగా ఉండొచ్చు. కానీ దేవుడు నీ మొరను విని నిరాకరింపక నీ పక్షమున శత్రువుతో యుద్ధం చేస్తాడండి. ఓ మాట చెప్పనివ్వండి. ఒక గొప్ప దైవజనుడు విలియం కేరీ ఇంగ్లాండ్ దేశము నుంచి మన భారతదేశానికి వచ్చేటప్పుడు ఆ వాడ ఎక్కేటప్పుడు కొద్దిమంది విశ్వాసులు ఏం చేశారంటే ఆయన పంపిస్తున్నారు భారతదేశానికి. ఇంటికాడి నుంచి బయలుదేరేటప్పుడు తన సొంత సహోదరి ఎప్పుడూ మంచం మీద ఉంటుందండి. ఆమె చివరిగా గట్టిగా పట్టుకొని ఏడ్చి, అన్నా వెళ్ళిపోతున్నావా? ఎందుకంటే గమనించండి, ఆ సమయంలో ఉండిపోమంటావంటే లేదు, నాలాంటి ఒక వ్యక్తి కంటే నీలాంటి ఒక వ్యక్తి వెళ్ళటం చాలా ముఖ్యం అని పంపించేటప్పుడు ఓ మాట అన్నాడంట. అమ్మా, నేను నీకు మళ్ళీ కలుస్తానో కలవనో తెలీదు, కానీ నువ్వు మంచములో ఉండి కూడా నా కొరకు చేయాల్సింది ఏంటంటే నీ వెళ్ళి పని కొరకు ఆ ప్రార్థన చేయి. ఆ అన్న కూడా చెప్పాడంట విలియం కేరీ గారు, నేను నీకు గొప్పది ఏంటంటే నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. నిజంగా అద్భుతం ఏంటంటే ఆయన ఇంగ్లాండ్ దేశం నుంచి బయలుదేరినప్పుడు ఒక ఇంట్లో నుంచి ఒక సహోదరి మంచం మీద ఉన్న వ్యక్తి ఎలాగైతే ఆయన సాగనంపిందో, ఆ దిక్కులేని స్థితిలో దేవుడే నా ప్రార్థన ఆలకిస్తాడు, నా ప్రార్థన ఏంటంటే నన్ను చూస్తాడని చెప్పిందంటండి. అలాగనే విశ్వాసులు పంపించేటప్పుడు విలియం కేరీని ఆ బోట్ దగ్గరికి వచ్చి, ఆ షిప్ దగ్గరికి వచ్చినప్పుడు విలియం కేరీ ఒక మాట అన్నాడంట, నేను ఒక పెద్ద సొరంగంలోకి వెళ్తున్నాను, ఆ సొరంగంలోకి వెళ్ళే కొద్దీ వైడూర్యాలు దొరుకుతాయి, కానీ మీ అందరి ప్రార్థనలు కావాలి, మీరందరి ప్రార్థనలు దేవుడు నిరాకరించడు, నేను చాలా ఉన్నతమైన పొందుకుంటాను. అవును కదా నా ప్రియ దేవుని బిడ్డలారా, దిక్కులేని వారి వారి ప్రార్థనలు దేవుడు నిరాకరించలేదు. అందుకే మన భారతదేశానికి గొప్ప సువార్తను తీసుకురాగలిగారు. అవునండి, ఈరోజు నా దేవుడు అంటున్నాడు, ఈ వాగ్దానం ద్వారా నీ ప్రార్థన నిరాకరించక నేను వింటున్నాను, నీ కుటుంబానికి, నీ బిడ్డలకి, నీ కలిగిన వాటికి సహాయం చేస్తున్నాను. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అటువంటి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నిరాకరింపక వారి ప్రార్థనల వైపు తిరిగిన్నానన్నారు కదా, అద్భుతంగా వారిని దీవించమని నీ సేవకునిగా వేడుకుంటున్నాను, ఆశీర్వదించమని నీ సేవకునిగా వేడుకుంటున్నాను. అద్భుతాలు చేయండి అయ్యా. నీ గాయపడిన బలిష్టమైన చేతికి వారిని తీసుకొస్తూ మీరు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీరు పొందుకోమని నాయన, ఈరోజు బర్త్డే జరుపుకున్నటువంటి వారి కొరకు, వివాహ దినాన్ని జరుపుకున్న వారికి శుభాలు ప్రకటిస్తూ, సంవత్సరం అనే దయా కిరీటాన్ని సంవత్సరాలు వాళ్ళకి శాంతిని దయచేయమని, వారి ప్రార్థనల వైపు ఉంచి అద్భుతమైన ఆశీర్వాదకరంగా మార్చమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.